తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరు అనే విషయంలో ఒక క్లారిటీ వచ్చింది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కొనసాగుతున్న చర్చకు ఎండ్ కార్డ్ పడింది. అదిగో అధికారిక ప్రకటన వచ్చేస్తోంది, ఇదిగో ఈయనే కన్ఫర్మ్ అయ్యారని విశ్వసనీయ సమాచారం.
తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరు? రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి పీసీసీ పదవీకాలం అయిపోయినంత వరకు నడిచిన ఇంకా నడుస్తున్న ఏకైక చర్చ. ఒక్కరా ఇద్దరా, ఎంతో మంది పేర్లు తెరపైకి వచ్చాయి. అదిగో అధికారిక ప్రకటన వచ్చేస్తోంది, ఇదిగో ఈయనే కన్ఫర్మ్ అయ్యారని లెక్కలేనన్ని వార్తలు, అంతకు మించి పుకార్లు షికార్లు చేశాయి. ఆశావాహులైతే ఈసారైనా అదృష్టం వరించకపోదా అని వేయి కళ్లతో ఎదురు చూస్తున్న పరిస్థితి. సరిగ్గా ఈ క్రమంలోనే టీపీసీసీ పగ్గాలు హైకమాండ్ ఎవరికి అప్పగించబోతుందనే విషయంపై ఫుల్ క్లారిటీ ఇచ్చేసింది. కాంగ్రెస్ కు కాబోయే అధ్యక్షుడు ఎవరనే దానిపై హింట్ ఇచ్చేసింది. తెలంగాణ నూతన పీసీసీ అధ్యక్షుడిగా సీనియర్ నేత బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ పేరు దాదాపు ఖరారయ్యింది. ఇక అధికారిక ప్రకటన మాత్రమే మిగిలి ఉందని ఢిల్లీ వర్గాలు చెబుతున్నాయి. అన్నీ అనుకున్నట్లు జరిగితే శుక్రవారం రాత్రి లేదా శనివారం సాయంత్రంలోపు ప్రకటన ఉంటుందని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ఏఐసీసీ అగ్రనేతలతో సమావేశమయ్యారు. సుమారు గంటకు పైగా జరిగిన ఈ సమావేశంలో పీసీసీపై ఫుల్ క్లారిటీ వచ్చేసిందని తెలియవచ్చింది. ఈ సమావేశంలో మహేష్ పేరు ఖరారు కాగా ఢిల్లీ నుంచే అధికారిక ప్రకటన రానున్నట్లు సమాచారం. మరోవైపు ఇదే మీటింగ్లో మంత్రివర్గ విస్తరణపై కూడా ప్రధానంగా చర్చ జరిగినట్లు తెలిసింది. బొమ్మ మహేష్ కుమార్ గౌడ సామాజిక వర్గానికి చెందిన నేత. 1966 ఫిబ్రవరి 24న నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం రహత్ నగర్లో జన్మించారు. గిరిరాజ్ కళాశాలలో డిగ్రీ పూర్తి చేసిన ఆయన విద్యార్థి దశలో ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. 1986లో నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిగా, జాతీయ యువజన కాంగ్రెస్ కార్యదర్శిగా పనిచేశారు. 1994లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో డిచ్పల్లి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా చిన్న వయసులోనే పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత 2013 నుంచి 2014 వరకు గిడ్డంగుల సంస్థ చైర్మన్ గా పనిచేశారు. ఆ తర్వాత 2014లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అనంతరం పీసీసీ కార్యదర్శిగా ఎన్నికయ్యారు. 2018లో నిజామాబాద్ అర్బన్ టికెట్ ఆశించిన ఆ ఎన్నికల్లో ఆ స్థానాన్ని అధిష్టానం మైనారిటీలకు కేటాయించడంతో పోటీ నుంచి తప్పుకున్నారు. అయితే రాష్ట్ర ఎన్నికల కమిటీలో కాంగ్రెస్ మేనిఫెస్టో కమిటీ కన్వీనర్ పదవిని హైకమాండ్ కట్టబెట్టింది. 2021 జూన్ 26న పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా, 2022 డిసెంబర్ 10న కాంగ్రెస్ రాజకీయ వ్యవహారాల కార్యనిర్వాహక కమిటీలో ప్రత్యేక ఆహ్వానితుడిగా, 2023 జూన్ 20న తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఎన్నికల కమిటీలో సభ్యుడిగా నియమితులయ్యారు.